నీ వాక్య శక్తిని కనబరచుమయ్యా, అంధకార ప్రజలను వెలిగించుమయ్యా, పునరుద్ధరణ శక్తితో విడిపించుమయ్యా. ఒకసారి చూడు ఈ పాపలోకం, నీ రక్తంతో కడిగి పరిశుద్ధ పరచు దేశాన్ని క్షమించు, ప్రేమతో రక్షించు.
ఐక్య క్రైస్తవ వేదిక సేవకుల తరపున మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఈ ప్రభుత్వానికి ఏంటంటే, మృతి చెందినటువంటి అనుమానాస్పద మృతిగా మేము భావిస్తున్నటువంటి దైవ సేవకులు పగిడాల ప్రవీణ్ గారి యొక్క మరి మృతి దర్యాప్తును వేగవంతం చేయాలి, నిజానిజాలు నిగ్గుతేల్చాలి, దోషులైన వారిని మరి శిక్షించాలని, విశేషంగా పగిడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబానికి న్యాయం చేయాలని మరి జమ్మలమడుగు క్రైస్తవ ఐక్య సంఘ వేదిక తరపున నేను డిమాండ్ చేస్తున్నాను. సత్వరమే మరి కేసును పరిష్కరించడానికి మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ప్రత్యేకంగా కోవూరు ప్రాంతానికి చెందినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని మేము విన్నవించుకుంటున్నాం. Thank you.
సర్వలోక రక్షక కరుణించుమయ్యా, నీ వాక్య శక్తిని కనబరచుమయ్యా, అంధకార ప్రజలను వెలిగించుమయ్యా, పునరుద్ధరణ శక్తితో విడిపించుమయ్యా. ఒకసారి చూడు ఈ పాపలోకం, నీ రక్తంతో కడిగి పరిశుద్ధ పరచు దేశాన్ని క్షమించు, ప్రేమతో రక్షించు.
మా సోదరులైనటువంటి ఈ క్రిస్టియన్ సోదరులు మీరందరూ అనుకుంటా ఉన్నారు వీళ్ళు దళితులు, వీళ్ళకి ఎవరు లేరని చెప్పేసి. వీళ్ళ వెంట ఎప్పటికీ మేమున్నాం. ముస్లిం సోదరులు కలిసి వాళ్ళకి ఎటువంటి బాధ వచ్చినా మేము వాళ్ళ వెనకాల ఉండి మేము నడిపిస్తాము, వాళ్ళకి ఏ బాధ వచ్చినా కానీ మేము ఉంటాం ముందని చెప్పేసి మరొకసారి అందరి ముందర మేము కూడా తెలియజేస్తా ఉన్నాం.
మేమందరం కూడా కలిసి కూడా ఒకటే సంతతి వాళ్ళం, ఆదం హవ్వ సంతతి వాళ్ళం. వాళ్ళకి ఎటువంటి చీమ కుట్టినా కూడా మేము మనసు కూడా ఒప్పుకోదు.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిది అకాల మరణము, ప్రమాద ప్రమాదవశాత్తు మరణమా, అకాల మరణమా, లేకుంటే అది హత్యనా అనేది అందరి మనసాక్షికి అందరికీ తెలుసు. ఆ బండి పడిన విధానం కానీ, ఆయన షర్టు మీద ఉన్న మరకలు కానీ అవి చూస్తే ఎవరైనా చెప్పగలరు అది హత్య అని. ఇంకొక విషయం ఏమంటే, ఇక్కడ మేము చట్టాన్ని నమ్ముతా ఉన్నాము, ఇంకా మేము చట్టానికి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాము. చట్టం తన పని తను ఏ విధంగా చేసుకుంటా పోతుందని మేము నమ్ముతా ఉన్నాము. దయచేసి ప్రవీణ్ గారికి న్యాయం చేసి ఆయన ఆత్మకు శాంతి కలిగించండి. ఒకవేళ ఇది హత్య అని తెలిసినా ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా మా బైబిల్లో క్లియర్గా ఉంది, పగ తీర్చుకోవడం నా పని, నా ఉగ్రతకి చోటు ఇవ్వండి, ప్రతిఫలం ఇచ్చ ఇవ్వడం నా పని అని మా పవిత్ర గ్రంథమైన బైబిల్లో క్లియర్గా ఉంది. దేవుడు చేసేది దేవుడు చేస్తాడు. ఆ లోపల చట్టమే తన పని తను చేసుకొని ఆయనకు తగిన న్యాయం చేకూర్చాలని కోరుకుంటాను.
గత పదహైదేళ్లుగా సోదరులం, ముఖ్యంగా మైనార్టీ వాళ్ళం అభద్రతా భావంతో బతకాల్సి వస్తుంది. మీకు తెలుసు ఎటువంటి చట్టాలు చేస్తున్నారో, వాళ్ళు ఏం చేయాలనుకుంటారో అందరూ తెలుసు. నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితుల్లో లేను, ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఒక సంవత్సరం దేవుడు నాకు ఇంకా టైం ఉంది. తర్వాత వచ్చినప్పుడు నేను భవిష్యత్తులో ప్రతి విషయంలో ఇట్లాంటి ఆపోజిట్గా చేసే ప్రతి పనికి మేము ఇప్పటికే చాట్ నుండి చాలా విషయాలకు మేము సపోర్ట్ చేస్తున్నాము. మీ అందరి సహకారంతో మేము కూడా ఎన్ఆర్సీ, యూసీజీఏ చాలా చేసుకున్నాము. ఆ రోజు పాస్టర్లు మా అందరికి వెన్నంటి నిలబడి మాతో పాటు ఉండి స్టేజ్ ఎక్కి మాట్లాడి ప్రభుత్వానికి ఎంతో కంట్రోల్ చేసేందుకు సహాయపడినారు. మేము కూడా భవిష్యత్తులో మీతో పాటు మేము కూడా ఉన్నాం. మేము ఎవరో కాదు, సోదరభావం కలిగిన వాళ్ళము. మీరు మేమంతా ప్రజలు అంటుంటారు మేమంతా దాయాదులు అని, నిజంగానే దాయాదులు మేము, మేము ఎవరో కాదు. కాబట్టి భవిష్యత్తులో ఏ విషయానికి కూడా మేము ఉంటాం. ఈ రోజు నుండి ఈ రోజు మేము వాగ్దానం చేస్తున్నాం అందరి ముందర, భవిష్యత్ అంతా మీ వెంట ఉంటాం, మీరు భయపడాల్సిన అవసరం లేదు.
స్వార్థము పెరిగి మానవులు కలహించుచున్న గడియ, న్యాయము కరువై బాధితులు విలపించుచున్న గడియ. స్వార్థము పెరిగి మానవులు కలహించుచున్న గడియ, న్యాయము కరువై బాధితులు విలపించుచున్న గడియ. దుర్బ
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలక ఎదురు చూస్తున్నాను.
నీవే ఏదైనా చెయ్యాలంటూ నీ కార్యాలక ఎదురు చూస్తున్నాను.
తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా,
నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయా నా
జీవితంలో నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా, అద్భుతం చేయుమయా నా జీవితంలో.
జమ్మలమడుగు జమ్మలమడుగు ఐక్య క్రైస్తవ సంఘాల తరఫున రాజమండ్రిలో అనుమానాస్పదంగా మృతి చెందినటువంటి పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క నిరసనగా జమ్మలో ఉన్నటువంటి సంఘాలన్నీ ఐక్యంగా శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ప్రభుత్వాన్ని, పోలీసు వారిని ఏం కోరుతున్నామంటే మరి మృతి పైన ఉన్నటువంటి అనుమానాల దర్యాప్తు అనేది మరి దర్యాప్తు అనేది నిష్పక్షపాతంగా జరిపించి దోషులు ఎవరైతే ఉన్నారో వారిని శిక్షించాలని, అలాగే క్రైస్తవులు కూడా భద్రత కల్పించే విషయంలో ప్రభుత్వాలు మరి పోలీసు వారు కూడా తగినటువంటి అవకాశాన్ని కల్పించి వారు కూడా తగిన రీతిగా మా మీద స్పందించాలని కోరుకుంటూ.
అటు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో ఎంతో అద్భుతమైన దేవుని యొక్క ప్రేమ పరిచర్య ఆయన చేస్తున్నాడు. విదేశాలకు కూడా, స్వదేశాలకు, స్వదేశంలో విదేశాల్లో కూడా ఆయన పరిచర్య ఎంతో విస్తరించబడుతూ వచ్చింది. ప్రత్యేకంగా కడు పేదవారికి ఆర్ఫన్స్ ఆయన కొన్ని హాస్టల్స్ అని, కొన్ని స్కూల్స్ అని ఏర్పాటు చేయడం, వారికి దేవుని ప్రేమ అందించడమే కాకుండా వారి ఆర్థికమైనటువంటి అవసరతలు కూడా తీర్చడానికి ఏ విధంగా యేసు ప్రభు బోధ విన్నవారికి బోధతో పాటు వారికి ఆహారం పంచిపెట్టినట్టుగా ఈయన కూడా యేసు ప్రభు యొక్క అడుగుజాడల్లో మరి పగడాల ప్రవీణ్ గారు నడిచినట్టుగా ఎన్నో సాక్ష్యాధారాలు, వీడియోగ్రాఫ్ వీడియోస్ ఉన్నాయి. మరి ఇంత ప్రేమ ప్రేమ పంచుతూ ఉన్నటువంటి ఈ వ్యక్తి ఈ విధంగా మరి మరణించడం అనేటువంటిది క్రైస్తవ లోకానికి ఒక తీరని లోటే. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ఇంత గొప్పవారు ఈ విధంగా మధ్యాంతరంగా జీవితం, ఎందుకంటే ఇంకా ఎన్నో వేల మందికి ప్రభు యొక్క ప్రేమను బయలుపరచడానికి, మరి ప్రభు ప్రేమను ప్రత్యక్షపరచడానికి ఒక గొప్ప సాధనంగా వాడబడే వ్యక్తి ఉన్నట్టుగా ఈ స్థితిలో మరణం అవడం అనేది కొంత దుఃఖకరమే. ఎట్లయినా క్రైస్తవ లోకానికి లోటే. ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులేమి, పాస్టర్స్ ఏమి ఒక విధమైన బాధతో ఉన్నాం. అయితే ఆ కుటుంబానికి అటు ప్రభుత్వం నుండి తప్పకుండా వారికి ఆదరణ కలగాలని, భద్రత కలగాలని మేము కూడా ఆకాంక్షిస్తున్నాం, వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయచేసి మా యొక్క విజ్ఞాపన ఏంటంటే, ఇలాంటి పరిస్థితి అంటే ప్రేమ పంచిన వ్యక్తిని మరి గౌరవించాల్సింది పోలించి ప్రేమ పంచిన వ్యక్తిని హతమార్చడం అనేటువంటిది ఆ మరి అది ఎంతో అనుమానాస్పదమైనటువంటి మరణం కనుక ఆ భావ ఆ భావన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఏదేమైనా అధికారులు, ప్రభుత్వం వారు క్రైస్తవులకు భద్రత కల్పించాలని మేము ఈ విషయంలో మేము విన్నవించుకుంటూ ఉన్నాం. దయచేసి క్రైస్తవ లోకం కూడా ఇలాంటి దైవజనులు మనకు ఎంతో అవసరం. వారి కుటుంబ క్షేమం కొరకు మనం అందరూ ప్రార్థించి ఉండాలా. ఒట్టి ప్రార్థన కాకుండా వారికి అన్ని విధాలా మనం ఆర్థికమైన విధానంలో, వారి పరిచర్యలో, వారి ప్రేమలో మనం పాలు భాగస్తులు కావాలని విన్నవించుకుంటూ ఆ కుటుంబాన్ని దేవుడు భద్రపరచాలని ఈ యొక్క విషయాన్ని విన్నవించుకుంటూ మీకు అందరికీ thanks చెప్తున్నాను.
ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు. రాళ్ల క్రింద నలిగిన వాడు, రంపాలకు తెగి పడినోళ్ళు, కత్తుల రక్తాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు.
ప్రచారం చేసుకునే హక్కు ఈ దేశం రాజ్యాంగం మాకు కల్పించింది. సో దానికి లోబడి నేడు మేము మా మతంను గూర్చి లేదా మేము ఆరాధించే యేసును గూర్చి ప్రకటించుకునే హక్కు మాకుంది.
హృదయమందు భద్రము వాక్యము, ఉపద్రవములో విశ్వాసము, అలుపెరుగని యోధుల ప్రయాణము,
అలాగని మేము ఏ ఇతర మతాలను కించపరచడం లేదు. మేము కేవలం క్రీస్తు ప్రేమను తెలియచేయడమే మా సేవకుల యొక్క ఉద్దేశం.
సిలువను గూర్చిన ఉపదేశము.
అలా క్రీస్తు ప్రేమను ప్రకటించినటువంటి దైవజనులు పగడాల ప్రవీణ్ గారు. వారి యొక్క వీడియోస్ని మీరు క్షుణ్ణంగా పరిశీలించండి. ఆయన ఎప్పుడు ఏ మతాన్ని కించపరచలేదు. ఆయన ఎప్పుడు చెప్పేది ఏంటంటే అన్ని మతాలు సమానమే, మా హక్కు ఏమైతుందో మాకు కల్పించబడినటువంటి ఆ హక్కును మేము కలిగి మేము మా మతాన్ని గురించి ప్రేమను గురించి మాట్లాడుతున్నామని చెప్పాడు. ఈరోజు ఆయన మరణము చాలా దురదృష్టకరం. మరి భారత క్రైస్తవ సంఘాల అన్నిటి తరపున, విశేషంగా మా జమ్మలమడుగు పట్టణ క్రైస్తవ ఐక్య సంఘముల తరపున నేను వారి యొక్క మృతికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ప్రభుత్వము సత్వరమే స్పందించి ఈ సస్పిషియస్ డెత్ని, అనగా ఈ అనుమానాస్పదమైనటువంటి మృతిని ఛేదించి మరి తగు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. మేము ఈ హత్యకు కారకులైన వారు, మృతికి కారకులైన వారు శిక్షించబడాలి, వారు మరి చట్టబద్ధంగా శిక్షకు గురి కావాలని మేము కోరుకోవటం లేదు. కానీ క్రీస్తు ప్రేమను బట్టి వారిని మేము క్షమిస్తున్నాం. ఇక మీదట క్రైస్తవ సంఘాలపైన, సేవకులపైన దాడులు జరగకుండా ప్రభుత్వము సత్వరమే చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను.
మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారి కంటే మనము గొప్పవారము కాదు, మనము మంచివారము కాదు, మనము ఎంత మాత్రము శ్రేష్ఠులము కాదు.
నీ సేవలో ఎదురైనా
యేసుక్రీస్తు నామంలో అందరికీ మా ప్రత్యేకమైన వందనములు. క్రీస్తునందు ప్రేమటువంటి దేవుని వారులారా, దైవ సేవకులు పగడాల ప్రవీణ్ గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని దేశ ప్రపంచాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్రైస్తవుడు సానుభూతి తెలుపుతూ ప్రార్థిస్తున్నాం. గమనించాలి, క్రైస్తవులు అన్నటువంటి మాట ప్రతి ఒక్కరు గమనిస్తే క్రైస్తవులు ఒకరికి హాని చేయరు, ఒకరిని ఇబ్బంది పెట్టరు, ఒకరిని ఆశించరు. దేవుని ప్రేమను బట్టి అలాగా నడుచుకుంటారు, సేవలో ముందు కొనసాగుతారు.
కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు, రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంపాలకు తెగిపడినోళ్ళు, కత్తుల రక్షాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు, పరదేశులు,
క్రీస్తునందు ప్రేమటువంటి దేవుని వల్ల వారులారా, క్రైస్తవులమైన మేము అనేక అనేకుల కొరకు ప్రార్థించే వారము. అందరూ ఐకమత్యంగా ఉండాలనేది మా యొక్క ఉద్దేశం. అయితే మా తోటి సేవకుడు ప్రవీణ్ గారు ఆయన చేసినటువంటి సేవలు అమూల్యమైనటివి. మరి ఎందు నిమిత్తము ఎవరికి అసూయ కలిగిందో మాకైతే తెలియదు, కానీ దేవుడు చూసేవాడు, ఆయన ప్రతి ఒక్కటి గమనించేవాడు.
యాత్రికులు, తండ్రికిష్టులైన తనయులు, ఎంత యోగ్యులు, నీతిమంతులు, మార్గదర్శులు, మాదిరి మరపించిపోయిన మార్గదర్శులు.
అందుకే క్రైస్తవులు అనేవాళ్ళు ఎప్పటికైనా దైవ సేవకులుగా ఉన్నటువంటి వారు, ప్రార్థించేవారు, దేవునికి భయపడేవారు, ఒకరిని ఒకరు ప్రేమించేవారుగా ఉన్నారు. ఆ ప్రేమను బట్టి, క్రీస్తు ప్రేమను బట్టి మేము ప్రేమించే బద్దులమై ఉన్నాం. ఈ రీతిలో ప్రతి ఒక్కరు గమనించాలి.
పలుమార్లు ఆకలి దప్పులు, అపరిమితముగా తిన దెబ్బలు, చెరసాలలో పొందిన యాతనలు,
ప్రవీణ్ గారి కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి, ఆయన కుటుంబం కొరకు సానుభూతి తెలపాలి. ప్రవీణ్ గారు లేనంత మాత్రాన్నే సేవ ఆగిపోదు. ఈ లోకంలో గాలి వీచినన్న వీచినన్నాళ్ళు ప్రకృతిలో దేవుని మాటలు ఉన్నాయి.
ఆపదలలో అనేక మార్లు, ప్రాణాపాయములు, నిందలు, జాగరణములు, ఉపవాసములు,
ప్రకృతిని దేవుడు ఉంచాడు కనుక ప్రకృతి సాక్ష్యం పలుకుతుంది, ఆ నిజాలు బయటకు వస్తాయని మేము నమ్ముతున్నాం.
లోకమునకు నచ్చని వారు తిరస్కారములు పొందారు, సకల జనులు ద్వేషించిన వారు,
కనుక క్రీస్తునందు ప్రేమిటువంటి వారులారా, ఈ జమ్మలమడుగు ప్రాంతంలో ఈ రోజు సాయంకాలం మేమందరము ఒక క్రైస్తవులుగా, ఒక ముస్లిం సహోదరులమందరం కలిసి మేము పాస్టర్లుగా ఈ ఎస్ఎస్ఐ మహా చర్చిలో మేమందరము సానుభూతి తెలుపుతూ ప్రార్థిస్తూ, నిత్యం ప్రవీణ్ గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తూ ముందుకెళుతూ ఆయన కుటుంబం కొరకు మేమందరం ఎన్నంటుంటామని చెప్తూ ముగిస్తున్నాం.
కుటుంబములు కోల్పోయారు, దిగంబరులుగా మారారు, కొండలలో గుహలలో బ్రతికారు, ప్రాణమిచ్చిన
అందరికీ thank you, వందనము.
క్రీస్తు దాసులు, తమ సిలువను మోస్తూ బ్రతికిన గొప్ప వీరులు, ఆజ్ఞ మీరని ఆత్మపూర్ణులు, తమ పరుగును కడముట్టించిన మార్గదర్శులు, కన్నీట కరిగిన స్మృతులు, గుండె.
రాజమండ్రి సమీపాన
యేసుక్రీస్తు నామంలో వీక్షకులందరికీ కూడా శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు చింతించవలసినటువంటి సమయం, దైవ సేవకులు క్రీస్తు యేసునందు మృతి చెందినటువంటి పగడాల ప్రవీణ్ కుమార్ జ్ఞాపకం చేసుకుంటూ, నిజంగా భారతదేశంలో ముఖ్యంగా కడప జిల్లా వాసి అయ్యుండి మంచి ఒక సుఖలక్షణములు కలిగినటువంటి దైవ సేవకుని కోల్పోయామన్నటువంటి దాన్ని బట్టి చింతిస్తున్నాం. మరి ఆ కుటుంబానికి ఆదరణ నెమ్మది కలుగునట్లు ప్రత్యేకంగా ముఖ్యంగా జమ్మలమడుగు క్రైస్తవ ఐక్యవేదిక తరపున ఈరోజు జరిగిన ర్యాలీలో ముఖ్యంగా గవర్నమెంట్కు మా డిమాండ్స్ ఏంటి అంటే, ఒకటి, దర్యాప్తు క్షుణ్ణముగా అనుమానాస్పద మృతిని వెంటనే వెల్లడి చేయాలి మొదటిది. రెండవది, టీవీలలో జరుగుతున్న డిబేట్లను ఆపేయాలి. మత సామరస్యము ఎక్కువ ఎక్కడ జరుగుతుంది అంటే ఒక మతాన్ని ఒక మతము కించపరిచే డిబేట్లన్నింటిని ఆఫ్ చేయాలి. అలా చేస్తున్నటువంటి యూట్యూబ్ అంటే యూట్యూబ్స్ నైనా పెద్ద పెద్ద ఛానల్స్ నైనా క్లోజ్ చేయాలని ప్రత్యేకంగా నా మనవి. ఒక మధ్యం ఒక మతం మధ్య ఇంకొక మతం అనే ముసుగు తీసేసి విశ్వాసాల మధ్య బ్రతికేటువంటి మనుషులను తయారు చేయాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే మనుషులను రెచ్చగొడుతున్నాయో వాటన్నిటిని కూడా వెంటనే డిబేట్లన్నిటిని కూడా ఆపేయాలని ప్రత్యేకంగా మనవి చేస్తూ, అలాగనే ఈ అనుమానాస్పద మృతిని మరి మనం చూస్తున్నాం ఫేస్బుక్లు యూట్యూబ్లే కాదు అన్నిటినీ కూడా దాదాపుగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రత్యేకంగా మనం చేస్తూ, మరి అలాగనే ముస్లిం సహోదరులైనా క్రైస్తవులైనా హిందువులైనా ఎవరు కూడా ఒక మతాన్ని ఒక మతాన్ని కించపరచకుండా అందరూ కూడా వారికి వారికి ఇవ్వబడిన విశ్వాసాలను వారు బోధిస్తూ భావ స్వేచ్ఛ ప్రకటన, మత స్వేచ్ఛ ప్రకటన, భారత రాజ్యాంగము మనకు కల్పించబడిన హక్కులను మనం కాలు రాసుకోకుండా మనమందరం స్వేచ్ఛగా స్వతంత్రంగా మనం ఎప్పుడు చెప్పడము చిన్నప్పటి నుంచి మనకు ఎలిమెంటరీ స్కూల్ నుంచి నేర్పిస్తాం, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని. ఆ సహోదరత్వం కలిగి మరి అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని ప్రత్యేకంగా మనం చేస్తూ, మరి క్రీస్తునందు మృతి చెందినటువంటి మరి పగడాల ప్రవీణ్ కుమార్ గారికి సంతాపం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
దేవుని ద్వారా వచ్చిన మరణం ద్వారానే మనిషిని మనం ఆస్వాదించాలి. కానీ నేను అతన్ని చంపాలా, అతన్ని పంపాలా, అతని జీవితంలో మనం ఎప్పుడు కూడా అడ్డుగా ఉండాలనేటువంటి మానవత్వానికి మాత్రము మనం నిలవాలని చెప్పేసి పైశాచిక చర్యకు దూరంగా ఉండాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు చేస్తున్నాను.
ఓకే, వాళ్ళ.
పాస్టర్ ప్రవీణ్ గారి మరణం ముమ్మాటికి ఇది హత్యనే అని భావిస్తున్నాం, నమ్ముతున్నాం. అదే సత్యం, అదే నిజం. అయితే పాస్టర్ ప్రవీణ్ గారి మరణం ఇటు క్రైస్తవులకు ఇతరులకు కూడా అనేక ప్రశ్నలను మిగిల్చి ఉంటున్నది. వాటిపైన ప్రతి ఒక్కరము ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాన్ని మాట్లాడాలంటే చాలా టైం అయిపోతుంది. అయితే మేము ఇప్పుడు కోరుతున్నది ఏంటంటే, ఆయన మరణాన్ని కారణమైనటువంటి ఏదైతే కోణాలు ఉన్నాయో, ఆయనకు ఫోన్లు చేసి బెదిరించినటువంటి అన్ని మతస్థులు ఎవరైతే ఉన్నారో వారిని, వారితో పాటు క్రైస్తవ సంఘాలలో కొన్ని డినామినేషన్స్ వారు అబద్ధ ప్రవక్తలుగా ఉన్నటువంటి వారు కొందరు కూడా ఆయనను బెదిరించినట్లుగా కూడా ఉంది. వారిని కూడా, వారితో పాటు ముస్లిం సంఘాలలో ఉన్నటువంటి వారు కూడా ఈ యొక్క ఆయనను బెదిరించి ఉంటూ ఉండగా చాలా లోతుగా అనేక విషయాలను లోతుగా అధ్యయనం చేసి ఆయన మృతికి కారణమైనటువంటి విషయాలను క్రైస్తవ సమాజానికి, ప్రపంచానికి, ఈ ఈ రాష్ట్ర
అనేటువంటి సమంజసం కాదు. మనమందరం మనుషులను గుర్తుపెట్టుకుని మాకు ఒక రాజ్యాంగం ఉంది భారతదేశానికి. ఆ రాజ్యాంగ నియమ నిబంధన ప్రకారమే మేము క్రీస్తుని అంగీకరించాం, క్రీస్తు పరిచర్య చేస్తున్నామని చెప్తూ ప్రత్యేకంగా మేమందరం కూడా యూనిటీ జమ్మలమడుగులో అన్ని నిజంగా చెప్పాలంటే ఒక ప్రత్యేకమైన విషయాన్ని చెప్పొచ్చు. ఎన్ఆర్సీ ఎన్పిఆర్ నుంచి అన్ని ఇక్కడ మత సామరస్యానికి చిహ్నం అని చెప్పొచ్చు. ఎందుకంటే ముస్లిం సోదరులు మహబూలన్న కానీ ముస్లిం సాబు గురువులైన కానీ ఎప్పుడైనా పిలిచినప్పుడు మనతో కలిసి పనిచేస్తున్నారు, వారితో కలిసి మనం పనిచేస్తున్నాం. ఈ యూనిటీ ఎల్లప్పుడూ సాగాలని శాంతి సామరస్యాలు.
ఒకవేళ ప్రవీణ్ పాస్టర్ గారు మరి ఆయన అనేక మంది ఆ సేవ పేదలకు సేవ చేస్తున్న వాడిగా ఉంటున్నాడు, అనేక మందిని పోషించేవాడిగా ఉంటున్నాడు. మరి నేడు ఆయనకి దుస్థితి కలిగింది అంటే వాస్తవం చెప్పాలంటే క్రైస్తవులు ఏనాడు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరి మీద దాడులు చేయలేదు, ఎవరిని హత్య గావించలేదు. కానీ అనేక మంది క్రైస్తవులు చంపబడ్డారు. గ్రాహం స్టెయిన్స్ అయితే తన యొక్క కుటుంబంతో సహా కాల్చబడ్డాడు. కానీ వారిని మేము శిక్షించమని ఆనాడు కోరలేదు, ఈనాడు కోరలేదు. ప్రవీణ్ ప్రవీణ్ గారి అనుమానాస్పద మృతికి మేము ఏమడుగుతున్నామంటే త్వరగా దాంట్లోని నిజాలు నిగ్గు తేల్చి దాని ఇక్కడ సమ క్రైస్తవ సమాజంలో నెలకొన్నటువంటి ఆందోళనలు మరి ఉన్నటువంటి భేదాలను తొలగించవలసిందిగా ప్రభుత్వాలను, పోలీసు అధికారులను విన్నవించుకుంటున్నాము. అదే సమయాన మరి ఇందులో ఎవరైనా నిందితులు ఉంటే వారిని కూడా క్షమించమని మేము దేవుని దగ్గర ప్రార్థన చేస్తా ఉన్నాము, ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము. మరి ప్రవీణ్ గారి పాస్టర్ గారి యొక్క భార్య ఒక మాట సెలవిచ్చింది, ఒకవేళ నిందితులు ఎవరైనా ఉంటే వారిని మేము క్షమిస్తున్నాము. ఈ క్రైస్తవత్వం అండి, మాకు తెలిసిందే క్షమించడం మాత్రమే. ఒక చెంప కొడితే ఇంకో చెంప కొట్టమని యేసుక్రీస్తు ప్రభువు వారు ఇచ్చారు. మేము ఎన్ని ర్యాలీలన్నీ చేసి ఏంటంటే మేము నిరసన శాంతియుతంగా నెరవే చేయగలుగుతున్నాం తప్పనిచ్చి ఇక మేము ఏమి చేసేవాళ్ళం కాదు. కాబట్టి క్రైస్తవులు కూడా ఈ దేశ ప్రజలే. ఈ దేశ అభివృద్ధిలో క్రైస్తవుల యొక్క పాత్ర చాలా ఉంది, ఇంకా ఉంటది. కాబట్టి మత సామరస్యాన్ని నెలకొల్పే దిశగా ప్రభుత్వాలు, పోలీసులు చర్యలు తీసుకోవాల్సిందిగా మరి మరొకసారి అందరినీ మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you very much.